హాయ్ అండి, welcome to my channel Frankley Talks. ఈరోజు మనము మటన్ గ్రేవీ కర్రీ తయారు చేసుకుందాము. ఈ మటన్ కర్రీ చాలా స్పెషల్ అండి. ఇందులో వేసే మసాలా, అలాగే మసాలా వేసిన తర్వాత మనము ఎంతసేపు కుక్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి టేస్ట్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి ఈ మటన్ కర్రీ. ముందుగా ఈ మటన్ కర్రీ కోసము ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలన్నీ తీసుకొని బాగా ఫ్రై చేసి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోవాలండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ సిమ్లో పెట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్న మసాలాలన్నీ వేసి 1 మినిట్ సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా మసాలాలు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. మసాలాలు పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్ తీసుకొని కుక్కర్లో కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను 60 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని మనము ఈ ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్ పైకి తేలాలండి. అప్పుడు వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ అడుగు పట్టకుండా కలుపుకోవాలి. మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ విధంగా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ఒక మీడియం సైజు టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. టమాటాలు అస్సలు ఎక్కువగా వేసుకోకూడదు, ఒక్క టమాటా వేస్తే సరిపోతుందండి. ఈ టమాటా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలాగా టమాటా మెత్తగా ఉడికేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలండి. ఈ మటన్ని పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ అండి. ఒకసారి మటన్ వేసి బాగా కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కూర అంతా బాగా కలుపుకోవాలి. ఈ కూరలో నుంచి నీరు బాగా ఊరుతుందండి. కూర కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఆ కూరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలండి. నేను కుక్కర్ మూతే పెట్టుకున్నాను, విజిల్ పెట్టకుండా మూత పెట్టానండి. ఇలా మనకి వాటర్ బయటకు వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. ఒక్కసారి మధ్యలో మూత తీసి కలుపుకొని మరలా మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి.
ఇప్పుడు కూరలో ఉండే వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ పైకి తేలిందండి. ఇంతవరకు మనము కూరని ఉడికించుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నాను నేను. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒక్కసారి కూరను బాగా కలుపుకోవాలండి. ఈ కూరలో నుంచి మరలా ఆయిల్ బయటికి తేలుతుందండి. అంతవరకు కూరని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి కూర బాగా ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 2 గ్లాసులు వాటర్ వేసుకున్నానండి నేను. మనము తర్వాత మసాలా వేస్తాం కాబట్టి కూర చాలా చిక్కపడిపోతుంది. ఇక్కడ నేను 2 గ్లాసులు నీరు వేసుకొని ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోవాలండి. ఇలా కూరను బాగా కలుపుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారాలు చెక్ చేసుకోండి. తర్వాత సన్నగా తరిగిన ఒక 5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకొని ఒకసారి కూరను కలుపుకోండి. కూర కలిపిన తర్వాత ఈ కూర పైన మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ కూడా పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ పెట్టుకోవాలండి. నాకు 5 విజిల్స్కి కూర చక్కగా ఉడికిపోయింది. ఒక్కసారి ముందు కూరని ఇలా ఉడికించాలండి. ఉడికిన తర్వాత మూత పెట్టండి. 5 విజిల్స్ తర్వాత కూర మనకి చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. కరెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలండి. తర్వాత మనం ముందుగా మసాలా మెత్తగా రుబ్బుకున్న మసాలాని వేసుకోవాలి. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్లు మసాలా పేస్ట్ వేసుకొని ఒక్కసారి కూర అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి రెండే రెండు నిమిషాలు కుక్ చేసుకోవాలండి. ఎక్కువసేపు అస్సలు కుక్ చేయకూడదు. ఎక్కువసేపు కుక్ చేస్తే మసాలా వాసన టేస్ట్ అంతా పోతుందండి. 2 నిమిషాలు మాత్రమే కుక్ చేసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, హాఫ్ చెక్క నిమ్మకాయ రసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు కూర అంతా ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. అంతేనండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. వాసన కూడా చాలా బాగుంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇందులో మనం వేసిన మసాలా పేస్ట్ వలన గ్రేవీ కూడా చాలా చిక్కగా వస్తుందండి. చాలా బాగుంటుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, వడ, పూరి ఎందులోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Audio Jungle.